పేరు సంపత్, నేను ఒక ప్రైవేట్ ఎంప్లాయీని.
19.
రాష్ట్ర ప్రభుత్వం చేసే విషయంలో, పథకాల విషయంలో గృహజ్యోతి విషయంలో సక్సెస్ అయింది. కానీ మహాలక్ష్మి పథకం అనేది లేడీస్కు టికెట్ పెట్టడం వల్ల జెంట్స్కు చాలా ఇబ్బంది వాతావరణం ఏర్పడింది. బస్సులలో పోవాలన్నా చాలా ఇబ్బంది వాతావరణం ఉన్నది. లేడీస్ ఒక్కొక్కరు కొట్టుకునే స్థితికి వచ్చింది, జెంట్స్ నిలబడిపోవాల్సి వస్తుంది. అదేవిధంగా రైతు బంధు విషయంలో రైతు బంధు అనేది క్రాప్కు 7,000 రూపాయలు వేస్తానని 6,000 రూపాయలు వేసిండు. అది కూడా లేటుగా వేసిండు. అందరు రైతులకు డబ్బులు రాలేదు. నెక్స్ట్ నిరుద్యోగుల విషయంలోకి వస్తే 1,00,000 ఉద్యోగాలు సంవత్సరం లోపు ఫిల్ చేస్తా అని చెప్పిండు. ఇంతవరకు 50,000 ఉద్యోగాలు కూడా సరిగా ఫిల్ చేయలేదు. టీఆర్ఎస్ ప్రభుత్వం వేసిన ఉద్యోగాలనే నోటిఫికేషన్నే తను ఫిల్ చేసిండు. మా నిరుద్యోగులకు ముఖ్యంగా ఏంటంటే ఉద్యోగాలు ఎక్కువ నోటిఫికేషన్లు వేసి ఉద్యోగాలు ఫిల్ చేస్తే ఈ నిరుద్యోగత తగ్గిపోతుంది. గత టీఆర్ఎస్ ప్రభుత్వంలో 10 సంవత్సరాలలో చాలామంది నిరుద్యోగులు ఉన్నారు. ఆ నిరుద్యోగుల ఉద్యోగాలు వేయకపోవడం వల్ల నిరుద్యోగులు చాలామంది ప్రైవేట్ ఎంప్లాయీగా ఆటోలు, రిక్షాలు, అవసరమైతే హోటల్ పెట్టుకుని నడిపిస్తున్నారు. నాది ఎంఏ బీఈడి. నేను ఒక ప్రైవేట్ చిన్న ఉద్యోగం చేసుకుంటున్నా. అదే ఉద్యోగము నోటిఫికేషన్ వేస్తే నేను కూడా ఎన్నో సెట్ అయ్యేదాన్ని. మా భార్య కూడా, తను కూడా ఎంఏ బీఈడి, తను గృహిణి లెక్క ఉంటుంది. నెక్స్ట్ గ్యాస్ విషయానికి వస్తే 500 సబ్సిడీ ఇస్తా అన్నాడు. 2 నెలలు గ్యాస్ డబ్బులు వేసిండు, కానీ మిగతా డబ్బులు ఇప్పటి వరకు డబ్బులు పడతలేవు. నెక్స్ట్ వచ్చేసి రోడ్లు డెవలప్ చేస్తున్నాం, అవి డెవలప్ చేస్తున్నా అన్నారు. రోడ్లు ఎక్కడ డెవలప్ లేదు, ఎక్కడున్నా గొంగడి అక్కడే ఉన్నది. టీఆర్ఎస్ ప్రభుత్వం అంటే టీఆర్ఎస్ ప్రభుత్వానికి అది 100% ఫెయిల్ అయిందంటే ఇది ఈ ప్రభుత్వం అంతో ఇంతో కొంచెం బెటరు. కానీ ఇంకా సీఎం గారు దృష్టిలో ఉంచుకొని డెవలపింగ్ చేయాలని కోరుకుంటున్నా. మన పక్క రాష్ట్రమైన ఆంధ్రప్రదేశ్ అభివృద్ధి దశలో టెక్నాలజీ విషయంలో కానీ దేని విషయంలో దూసుకుపోతుంది. మన రాష్ట్రం ఇంకా చాలా వెనకబడినట్టే ఉన్నది. తెలంగాణ మనం తెచ్చుకుంది నీళ్లు, నిధులు, నియామకాలు అనేది తెచ్చుకున్నాం. కానీ నీళ్లు, నిధులు, నియామకాలు అనేది ఎక్కడా జరిగినట్టు లేదు. మనకు నీళ్లు వచ్చే విషయంలో వస్తే ఓన్లీ వర్షాల ద్వారానే నీళ్లు పడి వస్తున్నాయి, కానీ ఏ ప్రాజెక్టు ద్వారా సరిగా నీళ్లు రాలేదు. దీని విషయంలో కూడా రైతులు చాలా చింతిస్తున్నారు. కాబట్టి దీన్ని దృష్టిలో ఉంచుకుని రాష్ట్ర ప్రభుత్వం మెయిన్గా ఏంటంటే నిరుద్యోగులను ఫస్ట్ నిరుద్యోగులను గుర్తించి నోటిఫికేషన్ వేసి నాలాంటి నిరుద్యోగులకు ఏదో ఒక నోటిఫికేషన్ ఇస్తే ఖచ్చితంగా గవర్నమెంట్ జాబుల్లో ఫిల్ అవుతామని కోరుకుంటున్నా.
నా పేరు పెనుమళ్ళ రామకృష్ణారెడ్డి. నేను బీఆర్ఎస్ పార్టీ మండల ప్రెసిడెంట్ వాజేడు. గత బీఆర్ఎస్ గవర్నమెంట్లో చేసిన అభివృద్ధి సంక్షేమ పథకాలే తప్పించి ఈ కాంగ్రెస్ గవర్నమెంటు 3 సంవత్సరాల్లో అడుగుపెట్టి వాజేడు మండలంలో ఎటువంటి అభివృద్ధిని చేయలేదు. ప్రజాప్రభుత్వం అని చెప్పే ఈ రేవంత్ రెడ్డి కానీ ఇక్కడున్న ప్రజాప్రతినిధులు కానీ ఎవరైనా కానీ ఈ ఏజెన్సీ ప్రాంతాన్ని విస్మరించారు. ఈ ఏజెన్సీ ప్రాంతంలో మేము అవి చేసాం ఈ చేసాం అంటున్నారే తప్పించి ఏమీ కూడా వీళ్ళు ఇప్పటివరకు ఎటువంటి అభివృద్ధి కార్యక్రమాలు చేయలేదు. రైతు బంధు రైతులందరికీ ఇది పూర్తిగా రైతుల మీద డిపెండ్ అయ్యే మండలం. ఈ మండలంలో రైతు బంధు కొంతమందికి వేశారు, కొంతమందికి వేయలేదు. అలాగే ప్రతి మహిళకు పెన్షన్ 2500 ఆడపిల్లలకి ఇస్తానన్నారు, 18 సంవత్సరాలు నిండిన వాళ్ళందరికీ. అత్తా కోడలు ఉంటే అత్తా కోడలకు కూడా ఇస్తామన్నారు. అలాంటిది ఏమి చేయలేదు కాంగ్రెస్ పార్టీ పెట్టిన మేనిఫెస్టోలు. అలాగే మన తెలంగాణ రాష్ట్రంలో 420 హామీలు ఇచ్చి అడ్డగోరు దారిలో గద్దెనెక్కిన ఈ కాంగ్రెస్ ప్రభుత్వం పూర్తిగా రైతులను కానీ ప్రజలకు కానీ అందరినీ విస్మరించింది. కావున రాబోయే ఎన్నికల్లో ప్రతి ఒక్కరు కూడా ఈ గవర్నమెంట్కి బుద్ధి చెప్పే రోజులు తొందరలోనే ఉన్నాయి. ఎప్పుడు ఎలక్షన్ వచ్చినా కానీ బీఆర్ఎస్ పార్టీకి ఓటేయడానికి ఈ ప్రాంత ప్రజలు సంసిద్ధంగా ఉన్నారు. కాంగ్రెస్ ఇచ్చిన హామీల్లో ఆడపిల్లలకు స్కూటీలు ఇస్తానన్నారు, స్కూటీలు లేవు. అలాగే ప్రతి మహిళకి 2500 ఇస్తానన్నారు, 2500 లేవు. ప్రతి రైతుకి 15,000 రైతు బంధు ఇస్తానన్నారు, రైతు బంధు లేదు. అలాగే దళితులకు 12 లక్షలు దళిత బంధు ఇస్తానన్నారు, అసలు దళిత బంధు పేరే రాష్ట్రంలో అందరూ మర్చిపోయారు. గృహలక్ష్మి స్కీమ్ అని గ్యాస్ బండ్లు ఫ్రీగా ఇస్తానన్నారు, 3 బండలు అయ్యి లేవు. అలాగే ఈ ప్రభుత్వం అన్ని అడ్డగోలి దారుల్లో ఉండి ప్రజల్ని మోసం చేసి గద్దెనెక్కింది. కావున ఈ ప్రభుత్వానికి అతి త్వరలోనే ఎలక్షన్ ఎప్పుడు వచ్చినా కానీ ప్రజలు బుద్ధి చెబుతారు, బుద్ధి చెప్పడానికి రెడీగా ఉన్నారని మేము అంటున్నాం.